ఇరవై సూత్రాల కార్యక్రమం చైర్మన్ లంక దినకర్, రాష్ట్ర మంత్రి kondapalli srinivas ఆధ్వర్యంలో కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఇరవై సూత్రాల కార్యక్రమం అమలుపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి kondapalli srinivas మీడియాతో మాట్లాడుతూ జిల్లాల వారీగా ప్రతి డిపార్ట్మెంట్ సాధించిన ప్రగతిపై ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుందని, ఈ ర్యాంకింగ్పై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రివ్యూ నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా మరియు సొంత జిల్లా అయిన విజయనగరం జిల్లా ముందు స్థానంలో ఉండేటట్టు నా వంతు ప్రయత్నం చేస్తానని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు.
ట్వంటీ పాయింట్స్ చైర్మన్ దినకర్ గారు రావడం జరిగింది. ప్రధానంగా జిల్లా కొన్ని డిపార్ట్మెంట్స్ రివ్యూ కానీ పెట్టుకోవడం జరిగింది. రివ్యూలో కొన్ని కొత్త అంశాల మీద రివ్యూ చేసి ఎక్కడైనా ల్యాప్సెస్ ఉంటే అవి క్లియర్ చేయడం జరిగింది. సో దానికి ప్రధానంగా నేను, స్థానిక శాసనసభ్యురాలు శ్రీ విజయలక్ష్మి గారు, మరి అలాగే ఎంపీ గారు బొత్స సత్యనారాయణ గారు, మరి అలాగే ఎమ్మెల్సీ, అలాగే డైరెక్టర్స్ కానీ ప్రజాప్రతినిధులు కానీ, మరి అలాగే ఉన్నత అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు మనం రివ్యూ చేస్తూ చేస్తూ ఉంటే ఎక్కడైనా డిపార్ట్మెంటల్ చెక్ పాయింట్స్ ఏమైనా ఉన్నా కూడా అది వెరిఫై చేసుకోవడం జరిగింది. ప్రధానంగా హెల్త్ విషయం మీద, మరి శానిటేషన్ మీద, అలాగే కొత్తగా జీ రామ్జీ స్కీమ్ పథకం ఏదైతే కన్వర్ట్ అవుతుందో ఎం ఎంజీఎన్ఆర్జీసీ నుంచి జీ రామ్జీకి మనం వెళ్తున్నాము. దాన్ని ఎలాగ మనం డిస్ట్రిక్ట్ ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం సింప్లిఫై చేసుకోవాలి, ఎందుకంటే ఇది కొత్తగా వచ్చింది, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా దాన్ని కింద స్థాయి వరకు కూడా సరైనటువంటి డైరెక్షన్స్ ఇవ్వాలని దాని మీద ఎక్కువగా డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పరిపాలన అంటే ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటారు. జిల్లాలో ప్రతి అంశం మీద కూడా ఒక మంచి కాంపిటేటివ్ స్పిరిట్లో జిల్లాలకి అంతర్గత జిల్లాల్లో విత్ ఇన్ the డిస్ట్రిక్ట్స్లో ర్యాంకింగ్ ఇవ్వడం కానీ, ప్రతి జిల్లా కూడా ఒక మంచి స్పోర్ట్ స్పిరిట్ ఇచ్చి ప్రతి అంశం మీద కూడా, అంటే శానిటేషన్లో ఏ జిల్లా నెంబర్ వన్ ఉంది, డ్రింకింగ్ వాటర్లో ఏది నెంబర్ వన్ ఉంది, ఎడ్యుకేషన్లో ఏది నెంబర్ వన్ ఉంది, అలాగే ప్రతి జిల్లా ప్రతి జిల్లా కూడా ఒక మంచి ఒక స్పోర్ట్ ఎన్విరాన్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా విజయనగరం శ్రీకాకుళం జిల్లా ఒక ఇన్ఛార్జి మంత్రిగా శ్రీకాకుళం, అలాగే ఇక్కడ స్థానికంగా విజయనగరం జిల్లాగా ఎక్కువగా మేము ఇతర జిల్లాలతో కంపీట్ చేసే దశగా మేము ఎప్పటికప్పుడు పనిచేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎవ్రీ క్వార్టర్లో ఒక కలెక్టర్స్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో జిల్లా అధికారులు, కలెక్టర్స్ కానీ ఎస్పీలకు కానీ అన్నీ కూడా ఒక మంచి ఎనర్జీతో గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేస్తారు. వాళ్ళని ఎక్కడైనా ఉంటే ఇంకా ప్రోత్సహిస్తారు. అలాగే ఇన్స్టెంట్గా ఏమైనా సమస్యలు ఉంటే దానికి పరిష్కారం కూడా చూపిస్తూ ఉంటారు. సో అప్పుడు ఇప్పుడు కల ఎవ్రీ క్వార్టర్కి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఎలాగ అవుతుందో జిల్లాలో కూడా ఎవ్రీ వన్ మంత్ మనం రివ్యూ చేసుకోవాలనేది ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తారు. మరి ఈరోజు విజయనగరం జిల్లాలో ఈ ట్వంటీ పాయింట్స్ చైర్మన్ గారు వచ్చారు. ఆయన ఉన్నారు కాబట్టి ఆయన ఆయన సెలెక్ట్ చేసిన అంశాల మీద రివ్యూ చేసుకోవడం జరిగింది. మరి డెఫినెట్గా ఒక మంచి ప్రతి ఇష్యూని కూడా అడ్రస్ చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాము. సో డెఫినెట్గా అన్ని వివిధ విభాగాల్లో కూడా మన విజయనగరం జిల్లా ముందస్తు ర్యాంకింగ్లో ఉండేలా మేము పనిచేస్తాం.
అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే చాలా అంశాల్లో త్రీ త్రీ స్టేజెస్లో వ్యాలిడేట్ చేస్తుంది. గతంలో కెర్నల్స్కి అంత వెరిఫికేషన్ చెక్కింగ్ ఉండేది కాదు. సో దానివల్ల ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కెర్నల్స్ క్వాలిటీగా ఉండాలి, క్వాలిటీ లేకపోతే కెర్నల్స్ రిజెక్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో ఆ ట్రాన్సిషన్లోని కొంచెం కెర్నల్స్ లేట్ అవుతున్నాయి. సో అందుకే మిల్లర్స్ దగ్గర ప్యాడీ ఎక్కువగా అక్యుములేట్ అయింది, ఇంకా ప్యాడీ ప్రాసెస్ చేసి రావాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ కొంత కెర్నల్స్ మన జిల్లాకి మూడు వందల టన్నులు ఆల్రెడీ కూడా ఇస్తామని చెప్పారు. హండ్రెడ్ టన్స్ ఈ వీక్లో ఇస్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఇంకో టూ హండ్రెడ్ టన్స్ ఇస్తా అన్నారు. సో సుమారు ఇంకొక వెయ్యి టన్నుల వరకు మనకి అవసరం ఉంది. సో దాన్ని కూడా నెక్స్ట్ వన్ టూ మంత్స్లో ఎలా చేయాలని కూడా యాక్టివిటీ చేస్తాం. సో దాంతో అంటే ఈ సంవత్సరం సుమారు నా నాలుగు లక్షల యాభై వేల టన్నులు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది విజయనగరం జిల్లాలో. ఎక్కువ శాతం ప్యాడీ ఈసారి అంటే అంటే గత సంవత్సరాలతో పోలిస్తే సుమారు ఫార్టీ పర్సెంట్ ఎక్స్ట్రాగా ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగి జరిగింది. రైతులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఏ సంవత్సరం లేదు అంటే ఎంత ఎక్కువగా ప్రొక్యూర్ చేయడము, ప్లస్ పేమెంట్ కూడా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పేమెంట్ పడడం కూడా రైతులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఇప్పుడు మిల్లర్స్ కూడా ప్యాడీ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ప్రాసెస్ చేసిన రైస్ని కూడా మనం సర్క్యులేట్ చేయాలి. మనకి స్టోరేజ్ ప్లేస్ కొంత తక్కువ ఉంది జిల్లాలో, కొంత స్టోరేజ్ ప్లేస్ కూడా కొంచెం కార్యరూపం చేయాలి. దాన్ని కూడా దాన్ని ఏ రకంగా చేయాలని కూడా ఒక కార్య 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 ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. అండ్ అలాగే కెర్నల్స్లు కూడా సాల్వ్ చేస్తాం.
Okay okay.
అంటే అనవసరంగా వైకాపా వాళ్ళు పెద్ద ఎత్తున ఇష్యూ చేస్తున్నారు. కల్తీ చేశారా లేదనేది కూడా ప్రధానంగా వాళ్ళు చెప్పాల్సి ఉంది. ఈరోజు తిరుపతి లడ్డు ముందు కూడా చెప్పాను, మన ప్రతి కుటుంబం కూడా ఈరోజు ప్ర ప్రపంచం అందరికీ కూడా ఒక ఇష్టదైవం తిరుమల వెంకటేశ్వర స్వామి. ఆయన ప్రసాదం ఎవరు తిరుపతి వెళ్ళినా కూడా పది మందికి పంచే ఆనవాయితీ మనందరికీ కూడా ఉంది. ఆ ప్రసాదం అనేది తీసుకునేటప్పుడు, ఆస్వాదించేటప్పుడు కూడా చెప్పులు ఒడిచి విడిచి చేతికి చేతిలో ప్రసాదం తీసుకుని కళ్ళు కద్దుకుని తినే అలవాటు మనకుంది. మనందరికీ కూడా ఒక భక్తి, ఒక నమ్మకం. దాని దగ్గర వాళ్ళు కల్తీ చేశారా లేదా అనేది వాళ్ళు ప్రధానంగా చెప్పాలి. వాళ్ళు ఆల్రెడీ అది ఒప్పుకున్నారు. దాన్ని దాన్ని వదిలేసి అట అంటే పబ్లిక్ని తప్పుద్రోవ పెడుతున్నారు. ముందుగా వాళ్ళు గమనించాలి. గత గవర్నమెంట్లో నేను ఒక లడ్డు గురించే మాట్లాడట్లేదు, ప్రతి డిపార్ట్మెంట్ని కూడా విచ్ఛిన్నం చేశారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంకి చాలా కష్టమైన తరుణం. లక్ష కోట్ల పేమెంట్లు పెండింగ్ పెట్టడమే కాకుండా ప్రతి డిపార్ట్మెంట్ను కూడా మళ్ళీ రీఅలైన్ చేసి లైన్లో తీసుకొచ్చి సరే ప్రజలకి మంచి సేవలు అందించేలాగా పనిచేయడానికి కార్యరూపం చేస్తున్నాం. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ చూడండి ఎన్ని ఇష్యూస్ క్రియేట్ చేశారు. డ్రింకింగ్ వాటర్ చూడండి, కనీసం డ్రింకింగ్ వాటర్ అనేది ఏ గ్రామాల్లో కూడా సరిగ్గా లేదు. మేము వచ్చిన తర్వాత ప్రతి డ్రింకింగ్ వాటర్ని రివైవ్ చేయడం కానీ, జల్ జీవన్ మిషన్ తీసుకొచ్చి ముప్పై వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తే కేవలం మూడు వేల కోట్లు మాత్రం వాడారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆరు స్కీముల్లో ముప్పై వేల కోట్లు వాడడమే కాకుండా రాష్ట్రం అంతా కూడా సస్టైనబుల్ వాటర్ సోర్సే ద్వారా డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని సుమారు డెబ్బై వేల కోట్లు అంచనాతో పనిచేస్తుంది. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ రోడ్స్ చూసుకోండి, గతంలో రోడ్స్ ఎలాగ ఉన్నాయి, ఇప్పుడు ఎలా రోడ్స్ ఉన్నాయి. గతంలో ఎడ్యుకేషన్ ఎలాగుంది, ఈరోజు ఎడ్యుకేషన్ ఎలా ఉంది. గతంలో మధ్యాహ్నం భోజనం పిల్లలకి ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది. హెల్త్ వైజ్ చూసుకుంటే ఏ రకంగా ఉంది, గతంలో ఎలాగుంది, ఇప్పుడు ఎలాగుంది. ప్రతి డిపార్ట్మెంట్ని కూడా సరైనటువంటి మానిటరింగ్ లేకపోవడం వల్ల, సరైనటువంటి ఫండ్స్ వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల అన్ని డిపార్ట్మెంట్ కూడా విచ్ఛిన్నం అయిపోయాయి. ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ని మళ్ళీ రీమోటివేట్ చేస్తున్నాము, ఫండ్స్ పుష్ చేస్తున్నాము. అన్నీ కూడా ప్రజలకి అన్ని సర్వీసెస్ కూడా ఒక మంచి పాజిటివ్ యాక్ట్ పాజిటివ్ అప్రోచ్లో పబ్లిక్లో ఒక పీపుల్ పర్సెప్షన్లో ఒక పాజిటివిటీ వచ్చేలాగా ఈరోజు గవర్నెన్స్ జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రతిపక్ష నాయకుడికి కనిపించట్లేదు. ఆయన ఎంతసేపు ఏదో ఆరోపణ చేస్తున్నారు కానీ కన్స్ట్రక్టివ్ విషయ విశ్లేషణ అయితే వాళ్ళు చేయట్లేదు. వాళ్ళు ఎంతసేపు ఏదో మాట్లాడుతున్నారు కానీ గట్టిగా ఆరోపణ చేస్తున్నారు. ఈ మెడికల్ కాలేజ్ పీపీపీ అని అన్నారు, దాని గురించి సబ్జెక్ట్ గురించి డిబేట్కి రమ్మంటే ఎవరు రావట్లేదు. వాళ్ళు ఎంతసేపు పీపీపీ విధానం తప్పు, పీపీపీ విధానం తప్పు అంటున్నారు కానీ ఎందుకు తప్పు, దాంట్లో నష్టం ఏం జరుగుతుందని చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. అలాగే ప్రతి అంశంలో కూడా వాళ్ళు చేసే ప్రతి ఆరోపణలో కూడా ప్రజలకి నచ్చ చెప్పే ప్రయత్నం లేదు. ఏదో తప్పు రావని పెట్టి తప్పు విషయం చెప్తున్నారు కానీ నిజమైనటువంటి వాస్తవాన్ని ప్రజలకు చెప్పట్లేదు. మరి ఎందుకంటే ఈ ప్రభుత్వం వల్ల పబ్లిక్లో పాజిటివ్ పర్సెంట్ పెరిగింది. రీసెంట్గా ఇండియా టుడేలో కూడా ఒక సర్వే వచ్చింది. ఇండియా టుడేలో ఈరోజు ఎలక్షన్ జరిగితే ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఓటింగ్ అనేది కూటమి ప్రభుత్వంకి వస్తుంది, ఎంత వైసీపీకి వస్తుందంటే మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కన్నా టూ పర్సెంట్ ఎక్స్ట్రా పాజిటివిటీ అనేది ప్రభుత్వానికి ఉందన్న విషయాన్ని కూడా ఇండియా టుడే సర్వేలో, నేషనల్ మీడియా సర్వేలో అది వచ్చింది. దాన్ని కూడా వీళ్ళు తట్టుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన పనులు ఖచ్చితంగా ప్రజలందరూ వాచ్ చేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, చాలా న్యూట్రల్గా పనిచేస్తుంది, చాలా పారదర్శకంగా పనిచేస్తుంది. పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని, యువత భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని అన్ని విభాగాల్లో ఈరోజు అభివృద్ధి కలవర్చేలాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని ఎవరు కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు సంగతి మీ ద్వారా ప్రజలు తెలియజేస్తున్నారు. ధన్యవాదాలు.